హాయ్ అండి, మా అమ్మాయికి ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఈ మధ్య కొంచెం లావ్ అయింది. అందుకోసం నేను ఇలా క్లాత్ క్లాత్ అడ్జస్ట్ చేశాను. క్లాత్ కట్ చేసి ఇలా వేసాను. అయితే పాప వేసుకుంటే బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇది రీయూస్ కూడా అవుతుంది, మళ్ళీ వేస్ట్ పోకుండా. ఇది ఎలా కట్ చేసుకుని ఎలా కుట్టుకొని చూపిస్తాను ఇప్పుడు మీకు. వేసుకుంటే చాలా బాగుంది. అదొక డిజైనర్గా వచ్చింది. ఇది కూడా మా అమ్మాయికి చాలా ఇష్టం. దీన్ని మళ్ళీ నేను అలాగే చేయబోతున్నాను ఈ డ్రెస్ని. దీనికి ఒక మీటర్ క్లాత్ తీసుకున్నాను నేను ఇలాగా. వీటి లెంత్లు చూసుకొని కట్ చేసుకోవటమే. హ్యాండ్స్కి వీటికి ఈ లెంత్లో అయితే సరిపోయిద్ది. ఇలా లెంత్ చూసుకున్నాం మనం, కట్ చేసుకున్నాం. నాలుగు మడతల మీద వేసుకుంటే తొందరగా అయిపోయింది కటింగ్. అటు రెండు అంగుళాలు ఇటు రెండు అంగుళాలు లూజ్ రావడానికి నేను ఐదు ఐదు పాయింట్లు తీసుకుంటున్నాను. ఇవి సంఖ భాగం నుంచి వచ్చేవండి. ఇవి హ్యాండ్స్కి హ్యాండ్స్కి రెండు రెండు పాయింట్లు సరిపోతాయి. ఆల్రెడీ ఇది నాలుగు మడతల మీద ఉంది కాబట్టి మూడు తీసుకున్నాను. ఒక ఖర్చు ఉన్నా ఉంటుంది కదా. ఇలా కట్ చేసుకున్నాం కదండి నాలుగు ముక్కలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, తొందరగానే అయిపోయింది ఈజీగా. ఇలా ఈ కుట్లన్నీ మొత్తం ఊడదీసేయండి, చేతుల దగ్గర నుంచి నడుము దగ్గరికి రెండు పక్కల. ఇప్పుడు మనం ఇది కుట్టేసుకుందాం ఈజీగా.
ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఈ పెద్ద ముక్క ఒకటి, చిన్న ముక్క ఒకటి. ఇలా నాలుగు కూడా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని డ్రెస్కి అటా అటాచ్ చేద్దాం. మనం స్టార్టింగ్ ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇక్కడ నుంచి కలిపితే కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ కాడ నుంచి హ్యాండ్ని మనం మిగిలిన క్లాత్ కట్ చేసేసుకుందాం. దీన్ని మనం స్ట్రైట్గా వేసాం కదండి, ఈ కుట్టు పైకి వచ్చేలాగా దీన్ని ఇది వేసుకుందాం. ఒక కుట్టు కిందకి, ఒక కుట్టు పైకి. మనం మడవడానికి ఒక ఇంచు ఉంటే సరిపోయిద్ది. ఇంతవరకు వస్తుంది కదా, ఇది ఒకసారి కుట్టేసుకొని నాలుగు పక్కల ఇలా కుట్టేసుకుందాం. ఇలా నాలుగు పక్కల ఇలా అంటించేయండి. ఇప్పుడు దీన్ని వీటిని మనం కలిపేద్దాం. నేను సాదా వేసాను, ఎవరిష్టం వాళ్ళది. డిజైన్ క్లాత్ తీసుకొని అయినా వేసుకోవచ్చు. రెండు పక్కల ఇలా కట్స్ వరకు కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు కట్స్ కుట్టు వేసుకుందాం.
ఇలా కలిపేశాను, కుట్టుకున్నానండి. ఇది ఇలాగా కట్స్ వేసేసాను. మనకు కావాలంటే దీని మీద ఇంకో ఇంకో స్టిచ్చింగ్ వేస్తే బాగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బాగా సరిపోయిందండి అమ్మాయికి, నీట్గా వచ్చింది. బాగానే ఉంది, మనకి రీయూస్ అవుతుంది కదా, వేస్ట్ పోకుండా బాగుంది.